mithuna rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు కలిసి వస్తాయి. నూతన గృహ ప్రవేశాలు, శంకుస్థాపన ముహూర్తాలను ఖరారు చేసుకోగలుగుతారు. సాధ్యమైనంత వరకు మీరు చేయగలిగినటువంటి కార్యక్రమాల బాధ్యతల్ని మీరు పూర్తి స్థాయిలో నిర్వహించగలుగుతారు. మీకు సహాయ సహకారాలను అందించడానికి కూడా సంఘంలో కొంతమంది పెద్దలు చొరవ తీసుకొని మీకు అండగా నిలబడటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చిల్లర వ్యాపారస్తులకి, ఫ్యాన్సీ వ్యాపారస్తులకి, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకి, బంగారం వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. స్టీల్, సిమెంట్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. కాంట్రాక్ట్లని అందుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్ల విషయంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షణీయులవుతారు. కొంతమంది ప్రవచనాల పట్ల ఆకర్షితులయ్యి మీ జీవితంలో కొన్ని మార్పులు తీసుకురావాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కింద స్థాయి ఉద్యోగస్తులతోటి, పరిచారకులతోటి కాస్తంత జాగ్రత్త వహించండి. సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపార నిమిత్తం నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక ప్రయోజనకరమైనటువంటిది సాహసోపేతమైనటువంటి నిర్ణయం నేను తీసుకోకపోతే ఎలా కుదురుతుంది? ఏదో ఒక రకమైన అవకాశాన్ని మనం సృష్టించుకోవాలి కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ప్రయోజనకరంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మంచి ఉన్నత స్థాయి పోస్టుకి మిమ్మల్ని సిఫార్సు చేయటం, మీ యొక్క పేరుని సూచించడం అనేది జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. భర్త తరపు బంధువులతోటి వేధింపులు ఎదురైనప్పటికీ జీవిత భాగస్వామి మనకు అండగా నిలబడటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కీలకమైన సందర్భాలలో మన సంతానం కూడా మనకు అండగా నిలబడే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ప్రేమ వివాహాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అసంతృప్తి ఏర్పడే విధంగా ఉండవచ్చు. కొన్ని సందర్భాలలో మన జాతక చక్రంలో వైవాహానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు, ఎఫ్లిక్షన్స్ ఉన్నప్పుడు ఒకానొక సంబంధాన్ని కుదుర్చుకోవడము, ఇదిగో పెళ్లి చేస్తాము, అదిగో పెళ్లి చేస్తాము, ఇప్పుడు చేసుకుంటే బాగుంటుంది, అప్పుడు చేసుకుంటే బాగుంటుంది, ఈ ఏడాది గురుబలం లేదు, వచ్చే ఏడాది బాగుంటుంది అన్న నేపథ్యంలో వీళ్ళు తరచుగా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. మనకు ఒక అంగీకారం అనేది ఉంది, చేసేసుకుంటే అయిపోతుంది కదా, వయసు మీద పడుతోంది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి కదా, అయినా ఒకసారి ఖరారు చేసుకున్న తర్వాత ఇన్నిసార్లు ముందుకు జరపడం ఎందుకు, చేసుకుంటే చేసుకుంటాం అనుకోవాలి, లేదా వెళ్ళిపోవాలి. వీళ్ళు ఉన్నట్టు కాదు, మనం ఇంకొక సంబంధం వెతుకున్నట్టు కాదు, పెళ్లి కాకుండానే పెళ్లి నిశ్చయం అయిందని చెప్పనని మన నోటితోనే మనం కొన్ని నెలలుగా చెప్పడము, వస్తున్నటువంటి సంబంధాలు కూడా ఓహో పెళ్ళైపోయిందా అని చెప్పనని అనుకొని వెళ్ళిపోవటము, మన పరిస్థితి ఏమిటి, ఉత్తరుత్తరం మన భవిష్యత్తు ఏమిటి అన్న నేపథ్యంలో కాస్తంత అలజడి ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ సమస్యలు ఉన్న వాళ్ళు సంప్రదించండి. దానికి తగినటువంటి పరిష్కార మార్గాలని మనం వెతుక్కోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కోర్సులో విజయాన్ని సాధించగలుగుతారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. కళా సాహిత్యాల పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం mithuna rasi వారి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అభివృద్ధి లేనట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు. వాళ్ళు సృష్టిస్తున్నటువంటి సమస్యల నుండి మీరు సురక్షితంగా బయటపడగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.